D J Tillu youth ఎప్పటికీ మర్చిపోలేని సినిమా. ఈ ఒక్క మూవీతో జొన్నలగడ్డకి యూత్లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చింది. తాజాగా టిల్లుగాడి నుండి ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చింది. D J Tillu sequel Tillu square March twenty నైన్త్న release కాబోతోంది. ఇప్పటికే సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, సాంగ్స్ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అందుకోగా నేడు సిద్ధు జొన్నలగడ్డ బర్త్డే సందర్భంగా ఓ సర్ప్రైజింగ్ అప్డేట్తో వచ్చారు makers. Tillu square Siddhu birthday glimpse పేరుతో రిలీజ్ అయిన ఈ వీడియోలో సిద్ధు మరోసారి తన కామెడీ డైలాగ్ డెలివరీతో ఆకట్టుకున్నాడు. సుమారు నిమిషం ఇరవై ఐదు సెకండ్ల నిడివి ఉన్న ఈ వీడియో సినిమాపై మరింత ఆసక్తిని పెంచింది. గ్లిమ్స్ విషయానికొస్తే సిద్ధు జొన్నలగడ్డ అనుపమతో పాటు మరో నటుడు కారులో వెళ్తుండగా హే బ్రో మీ బర్త్డే అంట కదా, హ్యాపీ బర్త్డే అంటూ హీరోకి కారులో అతను విష్ చేస్తాడు. దాంతో పక్కనే ఉన్న Anupama Tillu I am so sorry, happy birthday to you అంటూ సిద్ధుని కిస్ చేస్తుంది. ఆ తర్వాత టిల్లు లాస్ట్ ఇయర్ నీ బర్త్డేకి నువ్వెక్కడున్నావని అనుపమ సిద్ధుని అడగగానే డీజే టిల్లులోని ఫ్లాష్ బ్యాక్ చూపించారు. దాన్ని సిద్ధు చాలా వెరైటీగా అనుపమకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మేం ఫ్రెండ్స్ అందరం కలిసి ఓ మూవీ చూసామని అనటంలో ఏ మూవీ అని అనుపమ అడుగుతుంది. అందుకు సిద్ధు బదులిస్తూ it's Nallamala forest Nallacheera, a film by Radhika, చాలా పెద్ద డైరెక్టర్ ఆమె, బాగా చెప్తుంది కథలు అంటూ సిద్ధు వివరించిన తీరు ఫుల్ ఫన్ జనరేట్ చేసింది. సిద్ధు చెప్పింది అర్థం కాక అనుపమ అట్లాంటి మూవీ కూడా రిలీజ్ అయిందా అని అడిగితే ఓటీటీ పాన్ మల్కాజ్గిరి మూవీ అది అని అంటాడు. ఆ తర్వాత దాని స్టోరీ ఏంటని అడిగితే అది love, heart break, horror, history, thriller, cheating, crime, ఓవరాల్గా చాలా పెద్ద కామెడీ మూవీ అది, నువ్వు ఇంకోసారి అడగకు మళ్ళా అంటే ఎప్పుడో చూసిన మూవీ కదా, సరిగ్గా గుర్తు రావటం లేదు, గుర్తు తెచ్చుకుందామని కూడా లేదు మనకి, ఏవో పాత జ్ఞాపకాలు అంటూ సిద్ధు జస్ట్ గ్లిమ్స్ వీడియోలోనే తన వెరైటీ డైలాగ్ మాడ్యులేషన్తో అదరగొట్టేశాడు. దీంతో ఇప్పుడు tillu square పై అంచనాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి.